ఈ గవర్నమెంట్లో అయితే మాత్రం మాకు సైట్ వచ్చి ఇల్లు వచ్చింది. పక్కనే చిన్న షాప్ కూడా పెట్టుకున్నాము. ఆయన ఉపాధి వల్ల పక్కన చిన్న ఖాళీ స్థలంలో మంచిగా ఇల్లు కట్టుకున్నాము. టీడీపీ గవర్నమెంట్లో అయితే మాకు ఇల్లే కాదు, ఏది అవకాశం లేదు. రైతు భరోసా వస్తుంది ఈ జగనన్న ప్రభుత్వం వచ్చాక. చెట్టిపాలెం, బెల్లపు పావని, మా ఆయన పేరు బెల్లపు శ్రీను. మాకు ఇల్లు వచ్చిందండి, రైతు భరోసా వస్తుంది, అంతే. ప్రెసెంట్ ఇక్కడ ఉన్న వాల్యూ అయితే సైట్ వచ్చి సెంట్ వచ్చి 2 లక్షలు అంటున్నారండి. ఆ లెక్కన అయితే మాకు 3 లక్షల వరకు సేవ్ అయినట్టేనండి. ఇల్లు కట్టుకోవడానికి కూడా 1,80,000 వరకు ప్రభుత్వ సాయం అందింది మాకు. అవసరమే సార్, ఇలాంటివి ఇస్తారు అంటే ఇంకా ఇంకా ప్రజలు బాగుపడతారు కదా సార్. అప్పుడు చాలామందికి పట్టాలు లేని భూములకి పట్టాలు కూడా ఇప్పించారు. ఇల్లు లేని వాళ్ళకి చాలామందికి ఒక మా ఊర్లోనే మా పంచాయతీలోనే ఒక 73 ఇల్లులు వచ్చాయంటే అలానే ఇంకా చాలామంది చాలా ఇల్లులు వచ్చి ఉంటాయి కదా సార్. చాలామంది పేదవాళ్ళకి చాలా ఇల్లులు అంది ఉంటాయి. ఇప్పుడు బాగుంటుంది కదా సార్ ప్రభుత్వం ఇలా ఇంకా ఇంకా ఇలాంటి నాయకులు వస్తే మాకు కూడా.
మాకైతే జగన్మోహన్ గారు వచ్చిన వెంటనే అన్నీ బాగున్నాయి. హౌసింగ్లో వచ్చాయి. అలాగే మాకు రోడ్లకి సీసీ రోడ్లు కూడా వేసుకున్నాం. మాకు రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి కూడా వస్తుంది, పెన్షన్లు కూడా 1వ తారీఖు ఇస్తున్నారు. మేము అనుకున్నట్టు కూడా ఏది అడిగితే అది ఇస్తున్నారు. అలాగే దీపారంలో ఎప్పటి నుంచో 100 సంవత్సరాల లోపల పై కూడా ఇప్పుడు సర్వే చేయించి మాకు చేస్తున్నారు. మాకు ఇంకెంతకంటే ఇంకేం కావాలా? ఏమన్నా పంట నష్టం వస్తే పంట నష్టానికి డబ్బులు ఇస్తున్నారు. మాకు ఆర్బీఐ కేంద్రం ఊళ్ళోకి తెప్పించారు కాబట్టి గింజలు అలాగే ఎరువులు మా కోళ్ళ దగ్గరికి వస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడో మాకు ధాన్యం కావాలంటే ఎక్కడికో పోయి పడికోపులు కాసేవారు. ఇవాళ మా ఇంటి ముందుకు వస్తున్నాయి ప్రతి పథకాలు కూడా. ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. అలాగే వారంటీలు ఉన్నారు. 1వ తారీఖు తెల్లారుజామున వచ్చి లేపుతున్నారు మమ్మల్ని, తొంగోలు లెక్క ముందు డబ్బా బాబా తీసుకో మా అమ్మ అనేసి. ఇంకెంతకంటే మాకు ఇంకే ముఖ్యమంత్రి చేస్తాడు? ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇతనంత పని చేసిన జగన్మోహన్ లేడు. మళ్ళీ మళ్ళీ ఇతనే కావాలని కోరుతున్నాం జనాలందరూ.
అందరికీ నమస్కారం అండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తరువాత మా పప్పుశెట్టిపాలెం ఇక్కడి నుంచి కిలోమీటర్ దూరం ఊరు. మా ఎమ్మెల్యే గారు మా జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీ, ఇదంతా జగనన్న కాలనీ 72 సైట్లు అలాగే ఇళ్ళు కలిపి 72 ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాస్ట్ వైజ్ లేదు, క్యాస్ట్ అన్న ఇది లేదు, మొత్తం కలిపే ఆల్ క్యాస్టెస్ అన్నమాట. అందరం కలిపే ఇక్కడ ఉండడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పేదోడు అన్నవాడు ప్రతి ఒక్కడికి ఇల్లు వచ్చింది తప్ప గతంలో 2014 నుంచి 19 దాకా ఒక ఇల్లు లేదు, ఒక పొల్లు లేదు, ఏమీ లేదు. వాళ్ళ కబుర్లు అయితే చాలా ఇదిగా చెప్తారు. 2014 నుంచి 19 దాకా ఎవడైనా పక్కోడు చచ్చిపోతేనే పెన్షన్ ఇచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గణేష్ గారు కానీ పెన్షన్ కావాలి అనుకుంటే రావాలి, ఆడు అర్హుడై ఉంటే పెన్షన్, ఆడు అర్హుడై ఉంటే ప్రతీది కూడా, ఆడు అర్హుడై ఆ క్యాండిడేట్ అర్హుడై ఉంటే ప్రతీది ఇల్లుతో సహా అన్నీ ఇచ్చారు. మాకు 2024, 2029 కూడా జగన్మోహన్ రెడ్డి గారు పైన ఇక్కడ గణేష్ గారు ఎమ్మెల్యేగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.